నమస్కారం అండి.
నమస్కారం సార్.
నా పేరు నాగార్జున రెడ్డి. నేను Ramcides కంపెనీలో మార్కెటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మీరు గత ఈ ఈ సంవత్సరం ప్యాడీ వేసిన టైంలో మీరు విజువల్ వీసోమ్యాక్స్ వాడడం జరిగింది.
అవునవును సార్.
వాటి గురించి మీరు వాడిన తర్వాత ఏమేమి అబ్జర్వ్ చేసినారో ఒకసారి వాటి గురించి ఒకసారి చెప్పండి.
సార్ నా పేరు రమణ, మైలారం గ్రామం, కోడేరు మండల్. మేము వీసోల్ మ్యాక్స్ ఈ సంవత్సరమే వాడినాము. మనకు ముప్పై నలభై రోజుల మధ్యలో వాడినాము. మొత్తము లావు రకం వడ్లు పెట్టినాము. దిగుబడి అప్పటికి ఇప్పటికి మాకు మూడు క్వింటాల పైనే వచ్చింది ఎకరం మీద. రిజల్ట్ మంచిగా ఉంది.
అవి వాడిన తర్వాత మీరు ఏమేమి అబ్జర్వ్ చేసినారు?
అవి వాడిన తర్వాత చేను అనేది నల్లగా ఉంది, తెగులు కూడా అంత ఎక్కువ రాలేదు ఈసారి విజువల్ మ్యాక్స్ వాడినందుకు. ఇంకా దిగుబడి కూడా మంచిగా వచ్చింది సార్.
ఓకే. మామూలుగా మీరు ఫర్టిలైజర్ వేసినప్పటికీ దిగుబడి ఎట్లా వచ్చేది, ఇవి వాడిన తర్వాత మీకు దిగుబడి ఎట్లా వచ్చింది?
ఫర్టిలైజర్ వేసినప్పుడు వేసిన ఒక వారం పది రోజులు దాని ప్రభావం ఉంటుండే. ఈ విజువల్ మ్యాక్స్ మంచిగా చేను అయ్యే వరకు మంచిగా నల్లగా ఉంది సార్.
అంటే ఎన్ని రోజులు మీకు ఇది విజువల్ వీసోమ్యాక్స్ వాడిన తర్వాత ఎన్ని రోజుల వరకు మీకు ఇది ప్రభావం అనేది బాగా చూపించింది?
బాగా చేను అయిన దగ్గర ప్రభావం చూపించింది సార్. అది
మీరు ఎన్నిసార్లు ఉపయోగించారు ఇది?
ఒక్కటేసారి ఉపయోగించినాం సార్.
ఒకసారి వాడినాక మీకు కంప్లీట్గా ఇరవై రోజులు ముప్పై రోజుల వరకు బాగా వచ్చింది.
ఒక్కసారి వాడినాం, చేను అనేది మంచిగా చేను మంచిగా లేని చేను కూడా మంచిగా వచ్చింది.
ఓకే ఓకే. అవి అంటే వాడిన తర్వాత ఫర్టిలైజర్ వేసిన దానికి మామూలుగా ఎన్ని క్వింటాలు వచ్చేది? ఫర్టిలై ఇవి లిక్విడ్ ఫర్టిలైజర్ వాడిన తర్వాత ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఇప్పుడు మామూలుగా అయితే ఇరవై ఐదు ఇరవై ఆరు అట్లా వస్తుంది. మనం వీసోమ్యాక్స్ ఆ విజువల్ వాడిన తర్వాత ముప్పై క్వింటాల వరకు వచ్చింది సార్.
ముప్పై క్వింటాలు. మీకు ఎట్లా అనిపించింది అంటే దిగుబడి పరంగా?
దిగుబడి పరంగా మంచిగా వచ్చింది సార్ ఈసారి.
మంచిగా వచ్చింది. మీరు ఇంకో పది మంది రైతులకి ఇది వాడడం చెప్తారా?
చెప్తాం సార్, చెప్పినాము కూడా సార్.
ఓకే.
చూసిపోయినరు, చూసి మంచిగా ఉంది అని కూడా అన్నారు మిగతా రైతులు.
ఇవి వాడిన తర్వాత మీకు గింజ అవటం కానీ కలర్ కానీ ఎట్లా వచ్చినాయో ఒకసారి చూపించండి బాగా.
ఈ గింజలు అనేది తాళ్ళు, అది తాళ్ళు కూడా తక్కువ అయిపోయింది, తాళ్ళు అనేది లేదు. మంచిగా ఏ తెగులు లేకుండా మంచిగా కనబడుతున్నాయి సార్ గింజలు. మచ్చలు గిచ్చలు ఏం కనబడతలేవు, మంచిగా వచ్చింది,
ఓకే. తాలు గింజ కూడా మీకు బాగా మార్కెట్లో మీకు ఎట్లా అనిపించింది ఇవి?
కంట్రోల్ అయిపోయింది. మార్కెట్లో డిఫరెన్స్ ఉన్నాయి సార్. వీసోమ్యాక్స్ విజోలు వాడిన దానికి మిగతా వాటికి తేడా ఉంది.
ఓకే. మామూలుగా ఎరువులు వేసిన దానికి గింజలు ఎట్లా వచ్చినాయి, మనకి లిక్విడ్ వేసిన దానికి ఎట్లా అనిపించింది?
ఇప్పుడు ఎరువులు వేసిన దానికి ఎప్పుడు వచ్చినట్లే వచ్చినాయి తాళ్ళు గింజలు, మచ్చలు అవి వచ్చినాయి. ఇవి వాడినది సేను సపరేట్ వచ్చేసినాయి గింజలు, మంచిగా వచ్చినాయి, నాణ్యతలు మంచిగా వచ్చింది.
ఓకే ఓకే. గింజ అవటం కానీ నాణ్యత కానీ బాగా. ఓకే. మీరైతే బాగా సాటిస్ఫైడే కదా ఇవి వాడిన దానికి?
సాటిస్ఫైడ్ సార్. ఇప్పుడు మళ్ళీ సమ్మర్లో కూడా తీసుకుంటాం.
ఓకే. ఈ సంవత్సరం ఈ సంవత్సరం మళ్ళీ ఎన్ని క్వింటాలు, ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఈ సంవత్సరం?
ఇప్పుడు తొమ్మిది ఎకరాలకు మొత్తం వాడదామని చూస్తున్నాం సార్.
ఓకే ఓకే. అట్లే స్ప్రేయింగ్ చేస్తారా కింద వాడు?
స్ప్రేయింగ్ చేస్తాం సార్. స్ప్రేయింగ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది అనిపిస్తుంది,
అలాగే మీరు సాయిల్ అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు కదండి, బాగుంది.
బాగుంటుంది.
ధన్యవాదాలండి.
సరే.